Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన తాడిగడప డొంక రోడ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో రెండు ఫ్లాట్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో మనకి carparking సౌకర్యంతో ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయన్నమాట.
గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి, ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి ఫ్లాట్స్ అయితే బ్యాంకాక్లో సేల్కి వచ్చాయండి carparking.
సౌకర్యంతో దీని టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే 1250 SFT అనేది వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది 37.90 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో విజయవాడ సిటీ తాడిగడప డొంక రోడ్ అయిన యనమల కుదురు ప్రైమ్ లొకేషన్ అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. ఏరియా పరంగా మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. సో మనకి బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ప్రాపర్టీ వచ్చేసరికి 31 లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఎస్ఎఫ్టీ పరంగా 1250 SFT వస్తుంది అనమాట అండి. సో అదేవిధంగా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది 29,71,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో ఈ రెండు కూడా మనకి ఈ ప్రైస్ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుద్దండి. ఒకవేళ ఇంక్రీజ్ అవ్వకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందండి. అంటే కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. లేదంటే కాంపిటేటర్స్ ఉంటే మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. మీరు ఫిజికల్గా లైవ్ విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము తప్పకుండా లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.